Hello friends, welcome to Aakarsha Entertainments. Yandamuri Veerendranath గారి super hit love story Vennello Aadapilla. Sulochana and Anasuya వీళ్ళిద్దరి గురించి మనం తెలుసుకున్నాం కదా. సులోచనకి ఆ రోజు అన్ని రోజుల్లాంటిది కాదని, అందులో కొత్తదనం రాబోతుందని ఆమె ఆ క్షణం ఊహించలేదు. ఆ తరువాత ఎక్కడో డిటెక్టివ్ నవల్లో చదివాను, పోలీసులు మనకొచ్చే ఫోన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో పట్టుకోగలరట, అవన్నీ నవల్స్లో అన్నాడు రేవంత్ నిస్సహాయంగా. లేదు బ్రదర్, టెలిఫోన్ ట్యాపింగ్ సిస్టమ్ అని ఒకటి ఉంటుందట, మనం పోలీసుల సహాయం తీసుకుందాం. ఇదేమన్నా క్రిమినల్ కేసా? ఏమనిస్తాం రిపోర్టు? పోనీ ప్రైవేట్ డిటెక్టివ్? నోర్ ముయ్, అయినా మనం ఒకసారి ప్రయత్నం చేయటంలో తప్పులేదుగా అంటూ ఫోన్ తీసుకుని డయల్ చేశాడు జేమ్స్. హలో అని అట్నుంచి వినిపించింది. రేవంత్ కంగారుగా కుర్చీలోంచి లేచి, ఎవరికి చేస్తున్నావు, పోలీస్ స్టేషన్కా అని అడిగాడు. జేమ్స్ మాట్లాడొద్దన్నట్టు చెయ్యి అడ్డుపెట్టి టెలిఫోన్లో సంభాషణ కొనసాగించాడు. మా కొద్దిగా సహాయం కావాలండి. అబ్బబే, టెలిఫోన్కి సంబంధించిన ఇన్ఫర్మేషనేనండి. ఏంటి మీది ట్రంక్ అసిస్టెన్సా? పీఆర్ఓకి ఫోన్ చేయమంటారా? అబ్బే ఎందుకండి, ఒక్క క్షణంలో మీరే చెప్పేయొచ్చు. ఆహా, ఫోన్ పెట్టేయకండి ప్లీజ్. మీ కంఠంలాగే మీ హృదయం మెత్తనిది మాకు తెలుసు. భలేవారే, మరోలా అనుకోకండి. ఏదీ అసలు విషయం చెప్పకుండా ఉపోద్ఘాతంతోనే సరిపెట్టేస్తున్నాను. ఒరీ ఈడియట్, నిజంగా రాజకీయాల్లో ఉండవలసిన వాడివిరా నువ్వు అనుకున్నాడు. ఆ అవునండి, మరే మా ఫోన్ అబ్బే బ్లాక్మెయిల్ కదండి, ఒక అమ్మాయి. ఆ నా మొహం, నాకే అమ్మాయి చేస్తుందండి. నా స్నేహితుడు రేవంత్ అని ఇంటర్నేషనల్ చెస్ ప్లేయర్, అతని అభిమాని పేరు చెప్పకుండా చేస్తుంది. ఆమె ఏ నంబర్ నుంచి చేస్తుందో కనుక్కోవాలి అంతే. ఓహో, పోలీసులు చేయరా? అవునులేండి, వాళ్ళకిదే పనా ఏంటి? అయితే మీ సలహా? అయితే మమ్మల్ని ఓ ఫాల్స్ కంప్లైంట్ ఇమ్మంటారు. ఎవరికి అడ్రస్ చేయాలంటే జనరల్ మేనేజర్ టెలిఫోన్. ఒక్క నిమిషం మేడం, రాసుకుంటున్నా. Thank you, పెట్టేస్తున్నానండి. బైదిబై, మీలాంటి స్నేహశీలులు త్యాగమూర్తులు ఉన్న టెలిఫోన్ డిపార్ట్మెంట్ ధన్యమైంది అంటూ ఫోన్ పెట్టేశాడు. ఫోన్ డిస్కనెక్ట్ చేసేసి సులోచన కుర్చీ వెనక్కి వాలి పడి పడి నవ్వసాగింది. చాలా కాలం తర్వాత మనస్ఫూర్తిగా. ఏమిటి నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు అని అడిగింది శైలజ. ఏం లేదు, ఎవరికో అసిస్టెన్స్ కావాలంటే చేశాను, ట్రంక్ అసిస్టెన్స్ కాదులే, పర్సనల్ సహాయం అంటూ ఫోన్ కాల్ ట్యాప్ చేయడం గురించి చెప్పింది.
వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే సూపర్వైజర్ వచ్చింది. ఆమెకి నలభై ఏళ్ల దాకా ఉంటాయి, స్థూలకాయం. వాళ్ళు మాట్లాడుకోవడం చూసి మొహం చిట్లించి, బోర్డు చూడు, కాల్స్ పెండింగ్లో ఉంటున్నాయి అన్నది శైలజతో. ఆమె కంఠంలో విధి నిర్వహణ కన్నా హోదా చూపించాలన్న తపనే ఎక్కువుంది. శైలజ నిర్లక్ష్యంగా తల ఎగరేసి బోర్డు వైపు తిరిగింది. సులోచనకి నవ్వొచ్చింది. శైలజకి ఆమెకి ఒక్క క్షణం పడదు. చాలా రోజుల క్రితం జరిగిందది. శైలజ నూట రెండులో ఉంది. ఆ రోజు ఓ అబ్బాయి ఫోన్లో ఆమెని వేధించసాగాడు. ఆమె కంఠం చాలా బాగుందని, ఆమెని చూడకపోతే అంబులెన్సే గతని వగైరా. సాధారణంగా ఆపరేటర్స్ ఇటువంటి కాల్స్ పట్టించుకోరు, వారికిది మామూలే. మరీ శృతి మించితే మానిటర్కి కంప్లైంట్ చేస్తారు. ఆమె ఎన్నిసార్లు డిస్కనెక్ట్ చేసినా మళ్లీ చేసేవాడు. పొజిషన్ నూట రెండు అవటంతో ఆమెకే వచ్చేది. నూట రెండు కాల్కి ఛార్జ్ ఉండదు. ఏమండి, రేపు తిరిగి ఊరెళ్ళిపోతున్నాను, ప్లీజ్ ఈరోజు కలవండి అంటూ వేధించసాగాడు. గుంటూరులో అతడికి పొగాకు బిజినెస్ ఉందట, బీకాం పాస్ అయ్యాడట, వగైరా వగైరా వివరాలన్నీ చెప్పేశాడు. ఆమెకు ఒళ్ళు మండిపోయింది. ఊరు వెళ్లబోయే ముందు ఒక సాయంత్రం గడపడానికి ఇంకెవరూ దొరకలేదన్నమాట అని తిట్టుకొని సూపర్వైజర్కి చెప్దామా అనుకుని మళ్ళీ ఎందుకులే అని ఊరుకుంది. అందులోనూ సూపర్వైజర్ మనస్తత్వం ఆమెకి తెలుసు. ఇలాంటి అవకాశం దొరికితే అన్యాపదేశంగా ఏదో విసులు విసురుతూనే ఉంటుంది. శైలజ మౌనాన్ని మరోలా అర్థం చేసుకుని ఆ కుర్రవాడు మరింత ముందుకు సాగాడు. రాత్రి సినిమా గురించి, డిన్నర్ గురించి కూడా మాట్లాడసాగాడు. ఇక లాభం లేదనుకుని, మీ వయసెంతండి అని అడిగింది. ఆమె ఆ మాత్రం ఇంట్రెస్ట్ చూపించేసరికి అతడు పొంగిపోయి ఇరవై అన్నాడు. ఇరవై ఏళ్లకే ఇంత తయారయ్యావా నాయనా అనుకుని, మరి నన్నెలా గుర్తుపడతారు అని అడిగింది. దాందే ఉందండి, మీ ఆఫీస్ అయ్యే టైంకి నేనొచ్చి గేట్ దగ్గర నిలబడతాను, అట్నుంచటే సినిమాకి, ఆ తర్వాత డిన్నర్కి, ఆ తర్వాత అని అంటూ నసిగాడు. వస్తున్న కోపాన్ని బిగపట్టి శైలజ, మరి నన్నెలా గుర్తుపడతారు అని అడిగింది. చెప్పండి, మీరే రంగు చీర కట్టుకున్నారు? ఇంతలో భుజం పక్క నుంచి ఏంటమ్మాయి ఎవరు అని వినిపించటంతో డిస్కనెక్ట్ చేసింది. సూపర్వైజర్ మంగళ క్రూరంగా చూస్తూ ఉంది. నల్ల చీరలో కాళీలా ఆ క్షణం కనపడింది. ఆమె వెళ్ళిపోయిన నిమిషం తర్వాత మళ్లీ ఫోన్ మోగింది. ఏంటి డిస్కనెక్ట్ చేశారు? అబ్బే ఏం లేదు, సాయంత్రం ఐదింటికి ఎక్స్చేంజ్కి వచ్చేయండి, నేను బస్టాప్లో నిలబడి ఉంటాను. గుర్తుపట్టడం చాలా తేలిక. ఈరోజు కట్టుకున్నది నల్ల చీర, కొంచెం లావుగా ఉంటాను. పోతే మీరు నన్ను చూసి డిసప్పాయింట్ అవుతారేమో. నా వయసు నలభై. అబ్బబ్బే ఏం పర్లేదు, అసలు ఆ వయసు వాళ్ళంటేనే నాకిష్టం అన్నాడు. ఓహో అలాగా, ఈడియట్ అని మనసులో అనుకుని, మీరెలా వస్తారు, ఆటోలానా అని అడిగి అతడు అవుననగానే, ఆటో మీరు ఆపగానే నేనెక్కితే బాగోదు, చూసేవాళ్లేమైనా అనుకుంటారు అంది.
మరేం చేద్దాం? నేను నిలబడిన దగ్గర ఆటో ఆపి దిగి హలో మంగళ అని పలకరించండి. నా పక్కనెవరూ లేకపోతే వెంటనే వచ్చేస్తాను. పక్కనెవరైనా ఉంటే పరిచయం చేయటానికి ప్రయత్నిస్తాను. మీరు మాత్రం ఆగకుండా పదబోయ్, సినిమాకి టైం అయిపోతుంది అని తొందర పెట్టేయాలి. మొత్తం మీద మీరు నాకు దగ్గర బంధువైనట్టు చూసేవాళ్ల కనిపించాలి. అదేదో నవల్లో హీరో హీరోయిన్ రెక్క పట్టుకుని కుదిపేసినట్టు చేసినా పర్లేదు గాని మీరు నేను అదే మొదటిసారి కలుసుకోవడం అన్న అభిప్రాయం ఎవరికైనా కలిగిందంటే మాత్రం నా పరువు పోతుంది. అందులోనూ ఆ సమయంలో అక్కడ మా ఆఫీసు వాళ్ళు చాలామంది ఉంటారు. పర్లేదు, అంతా నేను చూసుకుంటాగా అంటూ హుషారుగా అన్నాడు. శైలజకి సాయంత్రం అవుతున్న కొద్దీ టెన్షన్ ఎక్కువ కాసాగింది. జరిగిందంతా సులోచనకి చెప్పింది. సాయంత్రం ఐదింటికి బస్టాప్ దగ్గర సీన్ జరిగింది. సూపర్వైజర్ మంగళగారు బస్టాప్ దగ్గర నిలబడి ఉండగా ఆటో ఆమె ముందు ఆగింది. మూడో అంతస్తు కిటికీ అద్దాల్లోంచి సులోచన, శైలజ ఊపిరి బిగపట్టి చూస్తున్నారు. ఆగిన ఆటోలోంచి ఒక అబ్బాయి దిగి ఆమెతో ఏదో అనటం, ఆమె కంగారు పడి పక్కామె వైపు తిరగటం, అబ్బాయి మరింత దగ్గరకొచ్చి చనువుగా ఏదో అంటానికి ప్రయత్నించటం, అబ్బాయి చెంప చెళ్ళుమనటం అంతా సినిమాలోలా గిర్రున తిరిగిపోయాయి. దూరం నుంచి చూస్తున్న ఇద్దరికీ నవ్వు ఆగడం లేదు. అంతా అయ్యాక మాత్రం శైలజని సులోచన తిట్టింది. వాడుగాని నూట రెండు సంగతి చెప్పుంటే నీ పని ఏమై ఉండేది అని. శైలజ నవ్వేసి, ఆ మాత్రం రిస్క్ తీసుకోకపోతే థ్రిల్లేముంది అంది. నిజమే, నిస్సారము, నిరాపేక్షము, నిర్వీర్యము అయినా ఆ ఉద్యోగంలో ఇలాంటి చిన్న చిన్న అనుభవాలే చెనుకులు. పగటికన్నా రాత్రి డ్యూటీల్నే ఆమె ఎక్కువగా కోరుకునేది. ఇరుకు గది, ఒంటరితనపు జీవితం, నిరర్ధకమైన రాత్రి తాలూకు శూన్యత ఆమెని భయపెట్టేది. రాత్రిళ్ళు పని కూడా తక్కువే ఉంటుంది, ముఖ్యంగా జీరో అవర్ దాటిన తర్వాత. డార్మెటరీస్లో నిద్ర పట్టేది కాదు. వాగుబోతు అమ్మాయిలు తెల్లవారే వరకు మిగతా వాళ్ళకి నిద్రాభంగం కలిగిస్తూ మాట్లాడుకునేవాళ్ళు. డ్యూటీలో ఉంటే పొద్దున్నే నాలుగింటికి వేకప్ కాల్స్ మొదలయ్యేవి. అలారం పెట్టుకుని లేపటానికి బద్ధకమైన కస్టమర్లు ఫోన్లో ఫలానా టైంకి లేపమని చెప్పవచ్చు. మామూలు సమయాల్లో ఇలాంటి మేలుకొలుపులు రోజుకి ఏడు వందల దాకా ఉంటే రంజాన్, క్రిస్మస్ లాంటి సమయాల్లో పదిహేను వందల దాకా ఉంటాయంటే అతిశయోక్తి కాదు. వాళ్ళు చెప్పిన టైంకి వాళ్ళకి సుప్రభాతం పాడి లేపాలి. పది మంది దాకా ఆపరేటర్లు మిషన్స్ లాగా పనిచేసినా ఈ సుప్రభాత సేవ పూర్తయ్యేది కాదు. ఐదింటికి లేపమంటే ఐదుంపావుకి లేపుతావా అని కోప్పడే కస్టమర్లు కొందరు, నిద్ర నుంచి లేవడానికి విసుక్కునేవాళ్లు కొందరు. తాగుబోతులతో ఫోన్ అనుభవాలు గమ్మత్తుగా ఉండేవి. ఒకరెవరో రాత్రి రెండింటికి ఫోన్ చేశాడు. బాగా మందు కొట్టున్నాడు. నిద్ర పట్టడం లేదు మేడం, నాతో పాటు మీరు ఎంజాయ్ చేయండి అంటూ అడవిరాముడు పాట ఫోన్ పక్కన పెట్టి పడుకున్నాడు. గంట వరకు అది మోగుతూనే ఉంది.
పని లేనప్పుడల్లా ఆ కీ ఓపెన్ చేసుకుని విన్నది ఆ రాత్రి. చాలా థ్రిల్లింగ్ అనుభవాలు. ఒకరోజు ట్రంక్స్లో ఉంది, ఫోన్ సరిగ్గా పనిచేయలేదు. అవతల స్త్రీ లైన్లోకొచ్చాక లోకల్ కనెక్షన్లో ఫాల్ట్ వచ్చింది. సులోచన క్షమాపణలు చెప్పి తిరిగి ప్రయత్నించసాగింది. పర్లేదు మేడం, నెమ్మదిగా ట్రై చేయండి అంది ఆమె. ఢిల్లీ నుంచి వచ్చిన కాల్ అది. కనెక్షన్ ఇచ్చాక సగంలో తిరిగి డిస్కనెక్ట్ అయింది. యువతల మంత్రిగారు కంగారుపడి వెంటనే సర్చ్ చేయండి, అవతలున్నది ప్రైమ్ మినిస్టర్ అన్నాకగాని సులోచనకి తెలిసింది కాదు తనని మేడం అని సంబోధించిన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అని. ఒళ్లంతా టెన్షన్, కంగారు, జీవితంలో మరుపురాని అనుభూతి. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి డ్యూటీలో ఉంటే ఇక ఒకటే అభినందనల పరంపర. ఎందరో మహానుభావులు కొత్త సంవత్సరం గ్రీటింగ్స్ని కొత్త పాత లేకుండా ఫోన్లో అందించేవారు ఫ్లయింగ్ కిసెస్తో. వచ్చిన కొత్త సంవత్సరం పాతబడితే మళ్లీ ఇంకో కొత్త సంవత్సరం పాతపడటం కోసం వచ్చేది. వచ్చి వెళ్ళిపోయే కొత్త పాతల మధ్య తాను మాత్రం నిశ్చలంగా, నిర్వేదంగా, నిద్రమాత్రల సహాయంతో నిర్లిప్తంగా. అసిస్టెంట్ ఇంజనీర్ టేబుల్కి ఎదురుగా కూర్చుని కంప్లైంట్ రాస్తున్నాడు రేవంత్. అయ్యా, నా టెలిఫోన్ నంబర్ ఒకటి మూడు నాలుగు ఒకటి నాలుగు. ఒక వ్యక్తి ఈ నంబర్కి ఫోన్ చేసి మాటి మాటికి నన్ను బెదిరిస్తున్నాడు. అది నాకు చిరాగ్గా ఉంది. ఆ కాల్ ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకొని ఆ నంబరు నాకు చెప్పిన ఎడల కృతజ్ఞుణ్ణి. ఇట్లు రేవంత్ అని సంతకం పెట్టి అందించాడు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? రేవంత్ గతుక్కుమని అంతలో వెంటనే తేరుకొని ఇచ్చాను అన్నాడు. నాలుగైదు రోజుల్లో మీ ఫోన్ తీసేసి ఇంకో ఫోన్ పెడతాము. దానికి ఒక బటన్ ఉంటుంది. మీకు ఆ వ్యక్తి ఫోన్ చేయగానే బటన్ నొక్కండి. మేం ట్రేస్ చేసే వరకు మాత్రం సంభాషణ కొనసాగిస్తూ ఉండాలి. అలా ఎంతసేపు? మీకు వచ్చే కాల్ ఇదే ఎక్స్చేంజ్ నుంచి అయితే మూడు నిమిషాలు చాలు. ఇంకో ఎక్స్చేంజ్ అయితే ఐదు నిమిషాల దాకా పడుతుంది. ఫోన్ పది రోజుల పాటు ఇలా అబ్జర్వేషన్లో ఉంచుతాం. ఈ లోపల ఆ బ్లాక్మెయిలర్ ఫోన్ చేస్తాడని ఆశిద్దాం. పది రోజులెందుకు, ప్రతిరోజు చేస్తుంది అని వెంటనే నాలుక కరుచుకున్నాడు. చేస్తుంది అంటే ఆడ బ్లాక్మెయిలరా? ఆశ్చర్యంగా అడిగాడు ఇంజనీర్. ఈ లోపల రేవంత్ సర్దుకొని, అవునండి, ఈ మధ్య ఆడవాళ్లే ఎక్కువ నేరాలు చేస్తున్నారు అంటూ లేచి అతడికి షేక్ హ్యాండ్ ఇచ్చి బయటికొచ్చేశాడు. వస్తూ అనుకున్నాడు, ఇంకెక్కడికి పోతావు పిల్లా, ఈసారి ఎలా తప్పించుకుంటావు అని. రేవంత్ దగ్గర అప్లికేషన్ తీసుకున్న ఇంజనీర్ యువకుడు, అతడి పేరు విశ్వం. రేవంత్ వెళ్ళిపోయాక అతడు సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళాడు. అక్కడున్నది స్విచ్ రూమ్. ఒకసారి తలుపు తీయగానే అందులో వినబడే శబ్దానికి అప్రయత్నంగా అడుగు వెనక్కి వేశాడు.
ఆ ఎక్స్చేంజ్ ఏరియాలో ఉన్న టెలిఫోన్స్ అన్నింటికీ ఆ గదిలో స్టోర్స్ ఉంది. రేవంత్ టెలిఫోన్ ఉన్నది స్టోర్ గ్రే ఎక్స్చేంజ్లో. ఇదిగాక ఇంకా మాన్యువల్ అని, క్రాస్ బార్ అని ఇంకో రెండు రకాలున్నాయి. హైదరాబాద్ లాంటి నగరంలో నలభై ఒక్క వేలు టె నలభై ఒక్క వేల టెలిఫోన్లున్నాయి. రోజూ దాదాపు ఎనిమిది వేల ఐదు వందల ట్రంకాల్స్ వెళ్తాయి. ఆశ్చర్యం ఏమిటంటే వచ్చే కాల్స్ నాలుగు వేల కన్నా ఎక్కువ ఉండవు. లోకల్ కా లోకల్ కాల్స్ రోజుకి దాదాపు పది లక్షల దాకా ఉంటాయి. అందుకే ఆ స్విచ్ రూంలో అంత శబ్దం. స్విచ్ రూమ్ వరుసగా విశ్వం ఒకటి మూడు నాలుగు ఒకటి నాలుగు దగ్గర నిలబడి ఆ పిన్ని అబ్జర్వేషన్లోకి తీసుకుని మానిటర్ ఏర్పాటు చేశాడు. ఆ రోజు నుంచి రేవంత్ ఫోన్ అబ్జర్వేషన్లో ఉంచబడింది. That's all for today. మరి రేవంత్కి ఆ అమ్మాయి ఎవరో తెలిసిపోతుందా? తెలిసిన తర్వాత రేవంత్ ఏం చేస్తాడు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. రేపు మాత్రం తులసి దళం నెక్స్ట్ ఎపిసోడ్కి రెడీగా ఉండండి. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలిసేలా చేయండి. తప్పకుండా ఆకర్ష ఎంటర్టైన్మెంట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.